Hi friends, welcome back to our channel Umapaluri vlogs&cooking అండి. నిన్న Vlog అయితే చూసేసారు కదా ఫ్రెండ్స్, ఇల్లంతా క్లీన్ చేశాను. ఇంకా మిగతా వర్క్ అయితే ఉంది కదా, అది ఈరోజు అయితే క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా అవినైతే స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా పంపించేసాక ఇప్పుడైతే నేను cleaning అయితే మొదలు పెట్టాను. ఫస్ట్ మీకు ఇల్లు అయితే ఎలా ఉందనేది మీకు చూపించేస్తాను. ఇంకా బెడ్రూమ్ అయితే మాత్రం ఇలా ఉంది. ఇంకా నిన్న బూజులు అన్నీ దులిపాం కదా, ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు నీట్గా అయితే తుడవాలి. ఇవన్నీ కూడా ఈ కర్టెన్స్ అవన్నీ కూడా తీసేయాలి. ఇంకా ప్రస్తుతానికి ఇల్లంతా కూడా అయితే ఇలా ఉంది. ఇంకా కిచెన్కి వచ్చేసి అయితే ఇంకా నైట్ చాలా మటుకు అయితే సదిరేసాను కదా ఫ్రెండ్స్. ఇంకా మిగతా అయితే ఇప్పుడు అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా హాల్లో అయితే ఇలా ఉంది. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేయాలి. ఇంక ఇప్పుడు ఈ టీవీ దగ్గర యూనిట్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఆ గాజు సామాన్లు అన్నీ కూడా తీసేసి. ఇంకా నెక్స్ట్ బెడ్రూమ్లో కూడా అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా అయితే తీసేసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా బయట అయితే అసలు చెప్పవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా బయట చూడండి ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది, ఎంత చండాలంగా అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా అయితే క్లీన్ చేయాలి.
ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత వర్క్ ఉందో నాకు ఈరోజు. ఇంక ఇప్పుడు ఈ రోజు అయితే మటుకి ఇదంతా అయితే కంప్లీట్ చేసేయాలి. ఇంకా లేట్ చేయకుండా వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దాము.
ఇంకా ఫస్ట్ అయితే డైనింగ్ టేబుల్ అయితే క్లీన్ చేసేస్తున్నాను ఫస్ట్. ఇంక వీటి మీద ఉన్నవన్నీ అయితే తీసేస్తాను. ఇంకా ఫైనల్గా బెడ్రూమ్ అయితే ఇలాగైతే క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్. ఇంక ఇవంతా కూడా ప్రస్తుతానికైతే ఇంక ఇలా సదిరాను. ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఒకసారి సర్దుకోవాలి. ఇంకా ప్రస్తుతానికైతే బెడ్రూమ్ అయితే ఇలా క్లీన్ అయ్యింది. ఇంకా ప్రస్తుతానికి డైనింగ్ టేబుల్ అయితే ఇలా సదిరాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత మళ్ళీ ఒకసారి అయితే సదురుకోవాలి. ఇంకా ఫైనల్గా కిచెన్ అయితే ఇంక ఈ విధంగా సదురుకున్నాను. ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మళ్ళీ క్రిస్మస్ వచ్చే టైంకి ఇంకో కొంచెం మళ్ళీ అప్పుడు క్లీన్ చేసుకుంటే అయితే సరిపోతుంది. ప్రస్తుతానికి కిచెన్ అయితే ఇలా సర్దాను. ఇంకా ప్రస్తుతానికి హాల్ అంతా కూడా అయితే ఇలా సదిరేసాను. ఇంక ఈ బెడ్రూమ్ కూడా అయితే ఇంకా ప్రస్తుతానికైతే ఇలా సదిరాను. ఇంక ఇల్లంతా కూడా అయితే ఈ విధంగా మాపింగ్ అయితే పెట్టేస్తున్నాను. ప్రస్తుతానికైతే మాపింగ్ అనేది చేసేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత నీట్గా ఇల్లు కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకోవాలి. ప్రస్తుతానికి లోపలంతా అయితే కంప్లీట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు బయట అయితే క్లీన్ చేస్తున్నాను. చూడండి అసలు ఎలా ఉందో ఫ్రెండ్స్, అసలు ఇంక ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేయాలి. ఇంకా క్లీన్ చేశాకైతే మీకు చూపించేస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా ఫైనల్గా బయట కూడా అయితే ఇంక ఇలా అయితే క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్. ఇంక ఇవైతే మార్చేయాలి. ఇంకా ఒక దాంట్లో అయితే ప్లాస్టిక్, ఒక దాంట్లో అయితే స్టీల్ అయితే వేసాను. ఇంకా అవైతే మార్చేయాలి. ఇంకా ప్రస్తుతానికైతే ఇలా క్లీన్ చేశాను ఫ్రెండ్స్. మార్నింగ్ అభి స్కూల్కి వెళ్ళిన కాడి నుంచి మొదలు పెడితే ప్రస్తుతానికైతే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా వర్క్ అయితే చాలా ఉంది. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంక ఇవన్నీ వీటిని అన్నిటిని కూడా క్లీన్ చేయాలి తీసి. ఇంకా ప్రస్తుతానికి ఇంకా ఇప్పుడైతే నాకు ఇంకా ఓపిక లేదు. ఇంక ఇవన్నీ కూడా అభిని స్కూల్ నుంచి తీసుకొచ్చాక ఈవినింగ్ అయితే మళ్ళీ చేసుకోవాలి. ఇంకా ఈవినింగ్ అయితే కలుసుకుందాం. Bye friends. ఇంక ఇప్పుడే మా అభి అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా ఫ్రెష్ అయిపోయాడు. ఇంక ఇప్పుడైతే మిగతా వర్క్ అనేది కంప్లీట్ చేసేయాలి. ఇంక ఇప్పుడు మేమైతే వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. మనకైతే ఫస్ట్ ఇవన్నీ కూడా అయితే తీసేయాలి. ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ నీట్గా అయితే సర్దేయాలి.
మా అభి మాత్రం నాకు భలే అయితే హెల్ప్ చేస్తాడు. ఇంకా నేను అవన్నీ తీస్తుంటే పాపం వాడేమో అవన్నీ అయితే పెట్టేస్తున్నాడు. ఇంకేదన్నా ఫంక్షన్స్ కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఏదన్నా సెలబ్రేషన్స్ కానీ ఉన్నాయి అంటే మాత్రం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి మట్టుకి డబల్ డబల్ పనులు అయితే ఉంటాయి. ఇంకా ఇలాగ కొంచెం హెల్ప్ చేస్తే మనకు కూడా కొంచెం రిలీఫ్గా అయితే ఉంటుంది. మరి మీ ఇంట్లో కూడా మీకు ఇలాగ హెల్ప్ చేస్తారా అనేది నాకు కామెంట్ చేసేయండి.
ఇంకా గాజు సామాన్లన్నీ కూడా అయితే కిందకైతే దించేసాను ఫ్రెండ్స్. అసలు చూడండి ఎంత దుమ్ము పట్టేసినాయో. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేయాలి. ఇంకా ఈ బెడ్రూమ్లో అయితే కొన్ని ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా అయితే తీసేయాలి. ఇంకా ఫైనల్గా ఇవైతే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేయాలి.
ఇంక ఇవన్నీ నేను నీట్గా క్లీన్ చేసేస్తుంటే మా అభి ఏమో చక్కగా వాటిని అన్నిటినీ తీసుకెళ్ళి బోర్లు ఇస్తున్నాడు. ఇంకా పిల్లలకు కూడా అప్పుడప్పుడు కొంచెం ఇలాగ పని అనేది నేర్పించాలి. అప్పుడే వాళ్ళు కూడా ఈజీగా అయితే ఏదైనా చేయగలరు.
ఇంకా ఫైనల్గా గిన్నెలన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా మా అభి చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాడో. ఇంకా నేనేమో ఈ పని చేసుకుంటుంటే మా అభి ఏమో వాడి టాటర్ క్లీన్ చేసుకుంటున్నాడు. ఇంకా మా అభి అయితే చక్కగా ఇవన్నీ కూడా అయితే బోర్లు ఇచ్చేసాడు. ఇంక ఇప్పుడు మిగతాయి కూడా ఇప్పుడైతే బోర్లు ఇచ్చేయాలి.
ఇంకా హాల్లో అయితే దులిపేసి అన్నీ కూడా నీట్గా అయితే ఇలా సదిరేసాను. ఇంకా అక్కడ తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి ఇంకా ఉన్న ప్లేస్లోనే నా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఇంక ఇలా అయితే సర్దాను. ఇంకెలా సర్దాను ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి.
ఇంకా ఫైనల్గా ఈ బెడ్రూమ్ అయితే ఇంక ఇలా అయితే సదిరాను ఫ్రెండ్స్. ఇంకెలా సదిరాను ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
ఇంకా ఈ బెడ్రూమ్లో అయితే ఇంక ఇలాగా సదురుకున్నాను. ఇంకా కిచెన్ కూడా అయితే ఈ విధంగా అయితే సదురుకున్నాను ఫ్రెండ్స్. I hope బాగానే సదిరాను అని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలా అనిపించిందో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఫైనల్గా హౌస్ అంతా అయితే నీట్గా కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. cleaning సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా నాకు ఈ వర్క్ చేయడానికి అయితే 3 డేస్ అయితే పట్టింది. ఇంకా ఫైనల్గా వర్క్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇల్లు అంతా కూడా నీట్గా అయితే సర్దేసుకున్నాను అన్నీ కూడా. ఇంకా నా పండక్కి ప్రిపరేషన్స్ అయితే అయిపోయినాయి. ఇంకా మరి మీ ప్రిపరేషన్స్ ఎక్కడ వరకు వచ్చినాయి ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను పడిన కష్టానికి ఒక లైక్ అయితే వేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Okay, bye friends.